హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు వెంకటేశ్వర హిల్స్ కాలనీలో ఉన్నానండి. వెంకటేశ్వర హిల్స్ కాలనీలో 120 గజాల G+1 independent హౌస్తో వచ్చాను. ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఓనర్ కమ్ బిల్డర్ దగ్గర ఉన్నాము. బిల్డర్ దగ్గరే ఈ హౌస్ యొక్క details and location details, price విషయం క్లియర్గా తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ పేరు అండ్ మన హౌస్ ఉన్నటువంటి లొకేషను, ఇక్కడ నుంచి ఉన్నటువంటి దగ్గర ఉన్న బిఎన్ రెడ్డికి ఎంత దూరము అండ్ ఎల్బీ నగర్కి ఎంత దూరము అండ్ హౌస్ యొక్క డైమెన్షన్, రేటు విషయం క్లియర్గా చెప్పండి.
నా పేరు గురవయ్య.
ఓకే.
నేను బిల్డర్ని.
Okay.
Venkateswara hills colony.
Okay.
BN రెడ్డికి వచ్చి 3 కిలోమీటర్లు ఉండిద్ది.
ఓకే.
ఎల్బీనగర్ మెట్రోకి వచ్చి 6 కిలోమీటర్లు ఉండిద్ది.
ఓకే.
బడంగపేట మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి 2 కిలోమీటర్లు ఉండిద్ది.
ఓకే.
ఈ పెట్రోల్ పంపుకి వచ్చేసి కొంచెం దూరమే ఉంటుందండి.
ఓకే.
అల్మాస్గూడ హైవే రోడ్డుకి కొంచెం దగ్గర.
మన హౌస్ ఏ ఫేసింగ్ లో ఉంది?
నార్త్ ఫేసింగ్లో ఉంది.
ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్.
అవునండి.
హౌస్ ముందున్న road?
Road 30 feet road.
30 feet road ఉంది.
అవునండి.
సో ఎన్ని గజాల ఇల్లు సార్ ఇది?
ఇది 120 గజాలండి.
ఓకే. ఇది ఏ పర్మిషన్ తీసుకొని కట్టారు?
ఇది జిహెచ్ఎంసి పర్మిషన్ అండి.
ఓకే. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఎన్ని బెడ్రూమ్స్ ఇచ్చారు?
2 1 బెడ్రూమ్స్, ఒక బెడ్రూము, హాలు, కిచెను, ఒక షట్టరు.
ఓకే.
పార్కింగ్.
పార్కింగ్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో?
Double bedroom, hall, kitchen.
Double bedroom, hall, kitchen.
అవునండి.
ఇక్కడ దగ్గరలో ఏదైనా స్కూల్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఆ స్కూల్స్ అంటే ఇక్కడ మన అల్మాస్గూడ దగ్గర ఇక్కడికి వచ్చేసి ఒక పర్లంగ దూరంలో స్కూల్ ఉందండి.
ఓకే.
వచ్చి ఉంది. ఇక్కడ బస్ స్టాప్ కూడా దగ్గర ఉంది.
ఓకే. దీని యొక్క రేట్ ఎంత చెప్తున్నారు?
దీని రేట్ వచ్చి 1,11,00,000 చెప్తున్నామండి.
ఓకే. చూస్తున్నారు కదండి, మన హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ అండ్ ప్రైస్ విషయం క్లియర్గా తెలుసుకున్నాము. ఈ హౌస్ అనేది నార్త్ ఫేసింగ్లో 120 గజాల్లో కన్స్ట్రక్ట్ చేస్తారు. మున్సిపల్ పర్మిషన్ తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK and shutter రావడం జరిగింది, పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో స్పేసెస్గా ఉన్నటువంటి 2 BHK provide చేశారు. అండ్ హౌస్ యొక్క లొకేషన్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. బిఎన్ రెడ్డి నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్స్ టు 3 కిలోమీటర్స్ మధ్యలో ఉందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అల్మాస్గూడ మెయిన్ రోడ్కి ఇది వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి ఇది 5.5 to 6 kilometer distance ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఆదిబట్లకి ఇది 4-4.5 kilometer distance ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వండర్లాకి దగ్గర ఉంటుంది. అండ్ ఎటు చూసుకున్నా సెంటర్ ఆఫ్ the లొకేషన్లో ఉంటుంది. వెంకటేశ్వర హిల్స్ కాలనీలో హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉందండి. ఇదిగో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌస్ యొక్క ప్లానింగ్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి మరొకసారి
చూస్తున్నారు కదండి, ఇందాకే మనం బిల్డర్ దగ్గర ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. హౌస్ అనేది నార్త్ ఫేసింగ్లో ఉంది, 30 ఫీట్ రోడ్కి ఫేసింగ్ అయింది. అండ్ హౌస్ యొక్క డైమెన్షన్ 27 into 40 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK with షట్టర్తో రావడం జరిగింది. అండ్ స్పేసెస్ ఉన్నటువంటి కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ప్లాన్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము నార్త్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ కవర్ చేస్తున్నాము అండ్ చౌకట్ కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి వుడ్తో చేయించారు అండ్ టేక్ వుడ్తో చేయించారు. ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే స్పేసెస్గా ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా వదలడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి హౌస్కి సంబంధించిన బోర్ వేయించడం జరిగింది అండ్ సంప్ ఏరియా ఇక్కడ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా మరొకసారి కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్న సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంట్రీ అవుతున్నాను. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 1 BHKకి సంబంధించినటువంటి మెయిన్ డోరు. ఇప్పుడు వచ్చేసి నేను హాల్ లోపల కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే ఇది ఈస్ట్ వైపు అవుతుందండి. సో ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చారు అండ్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పైన చూసుకున్నట్లయితే సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి సెటర్ ఏరియా కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సెటర్ ఏరియా కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి సీలింగ్ వర్క్ చేయించారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే ఒకటి సజ్జా ప్రొవైడ్ చేశారు. సజ్జా క్లియర్గా కవర్ చేస్తున్నాము. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ పాయింట్ మరొకసారి కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి షెల్ఫ్లు రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బెడ్రూమ్ కిచెన్ ఏరియా కవర్ చేస్తాను. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ప్రస్తుతానికి ఇది లాక్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి పూజా రూమ్ కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ స్పేసెస్ రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ కవర్ చేస్తున్నాము. షెల్ఫ్లు సజ్జ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే స్పేసెస్ ఉన్నటువంటి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి లో రూప్ కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే టైల్ వర్క్ అంతా మరొకసారి కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ కవర్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఈస్ట్ వైపు ఉందండి. ఈస్ట్ వైపు డోర్ నుంచి నేను బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి మంచిగా సెట్ బ్యాక్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు అవుతుంది. సౌత్ వైపు సెట్ బ్యాక్ వదలడం జరిగింది. ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK క్లియర్గా కవర్ చేసాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK cover చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా చూపిస్తూ ప్రైస్ గురించి మరొకసారి రిపీట్ చేస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK cover చేస్తున్నాము. 2 BHK ముందు ఉన్నటువంటి కారిడార్ ఏరియా కవర్ చేస్తున్నాము. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ 2 BHKకి సంబంధించిన మెయిన్ డోర్ అంతా మనకి ఈస్ట్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డోరు చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వుడ్తో చేయించారు. మనకి మంచి టేక్ వుడ్తో వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్గా వాల్కి టైల్స్ చెక్ చేశారండి. సో ఇక్కడ ఉన్నటువంటి టైల్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి నార్త్ వైపు అవుతుంది. నార్త్ వైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను నార్త్ వైపు డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాను.
సో నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను హాల్ లోపలికి రావడం జరిగింది. అండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ పాయింట్ చూపిస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ ఏరియా రావడం జరుగుతుంది. డైనింగ్ ఏరియా దగ్గర షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి wash basin point area cover చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఒకటి విండో రావడం జరిగింది. విండో క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. అండ్ వాష్రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి లో రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వాళ్ళకి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ మంచి సైజ్గా వాష్రూమ్ రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా కవర్ చేస్తాను. కిచెన్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెంటిలేషన్ రావడానికి టూ సైడ్స్ ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగింది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ చూసుకుంటే మనకి మంచి సైజ్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి షెల్ఫ్లు రావడం జరిగింది. షెల్ఫ్లన్నీ చూపిస్తున్నాము. అండ్ సజా కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదర్గుల్ ఏరియాలో మంచి రెంటల్ ఇన్కమ్ వస్తూ ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అని చూస్తున్నారు, అలాంటి వారు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా డిజైన్ చేశారు. అండ్ నార్త్ ఫేసింగ్లో ఉంది. హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సెటర్ అండ్ 1 BHK రావడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHKకి సంబంధించిన కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ చూపిస్తున్నాము, సజా కవర్ చేస్తున్నాము. అండ్ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి షెల్ఫ్లు రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి యూటిలిటీ ఏరియా కవర్ చేస్తున్నాను. యూటిలిటీ ఏరియా చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ యూటిలిటీ ఏరియాలో వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. పూజా రూమ్ కవర్ చేస్తున్నాను. పూజా రూమ్ అనే ఒక రూమ్ లాగా సెటప్ చేశారు. అండ్ పూజా రూమ్కి సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళకి టైల్స్ చెక్ చేశారు. అండ్ ఒక డోర్ ప్రొవైడ్ చేశారు. అండ్ హాల్ ఏరియా అంతా మరొకసారి కవర్ చేస్తున్నామండి. స్పేసెస్ ఉన్నటువంటి హాల్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి డోర్స్ అండ్ విండోస్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ గురించి క్లియర్గా మరొకసారి రిపీట్ చేస్తాం.
టెర్రస్ పైకి రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర హిల్స్ కాలనీ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ లొకేషన్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. బిఎన్ రెడ్డి రోడ్ నుంచి ఇది ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అల్మాస్ కూడా మెయిన్ రోడ్కి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఏదైతే కాలనీకి సంబంధించిన రోడ్ ఉందో కాలనీకి సంబంధించిన
రోడ్ నుంచి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై చూసుకున్నట్లయితే schools, colleges and petrol bunks and hospitals అన్నింటికి దగ్గరలో ఉంటుంది. అండ్ ఈ హౌస్ యొక్క రేట్ అనేది 1,11,00,000 చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అండ్ స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ దగ్గర మాట్లాడి హౌస్ అనేది విజిట్ చేసి హౌస్ బుక్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ ప్రమోట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందాం అనుకుంటున్నారో అలాంటి వారి వరకు మా వీడియోస్ రీచ్ అవుతాయి. Thank you అండి, thank you so much.